ఎస్ నాగార్జున గారు, గుడ్ మార్నింగ్ అండి. చాలా వరకు ఎక్స్పెక్ట్ చేస్తాము, అంటే గతంలో 14లోనూ chandrababu ఉన్నారు సీఎంగా, కానీ ఇక్కడ కేసీఆర్ ఉన్నారు. 19లో ఇద్దరి మధ్యన స్నేహబంధం ఉంది, ప్రమాణ స్వీకారాలకు వచ్చున్నారు, అలబలలా ఏమైనా చూస్తున్నాం కాబట్టి ఎస్ ఏదో జరుగుతుంది అనుకున్నాం, జరగలేదు. ఈసారి గురు శిష్యులు అన్నారు, ఇంకాస్త బాండింగ్ అన్నారు, ఇద్దరి గురించి ఇద్దరికి తెలుసు కాబట్టి ముందుకెళ్తారు అనుకున్నారు, కానీ అది కూడా జరగలేదు. ఏపీ ప్రజలు, తెలంగాణ ప్రజలు ఇద్దరూ కూడా వెయిట్ చేశారు ఎంతో. అంటే 10 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కల నెరవేరబోతుందా? ఎవరో ఒకరు కాస్త తగ్గక తప్పదు ఏదో ఒక విషయంలో, అటు ఆ రాష్ట్రం కావచ్చు, ఇటు ఈ రాష్ట్రం కావచ్చు, ఒక విషయంలో వాళ్ళు తగ్గితే ఒక విషయంలో వీళ్ళు తగ్గి ముందుకెళ్లాలని. కానీ ప్రతిపక్ష పార్టీలు ఆరోపణలు చేస్తూనే ఉన్నాయి, మీడియాలో లైవ్ ఇవ్వాలని చెప్పి, లేదంటే ఏపీలో మొత్తం తీసుకెళ్ళిపోతానంటున్నారు, దాని గురించి క్లారిటీ ఇవ్వాలని, 7 మండలాల నుంచి పట్టుబట్టాలని, ఈ విధంగా రెండు రాష్ట్రాలు కూడా ప్రతిపక్షం క్వశ్చన్ చేస్తూనే ఉంది, ముందుకైతే వెళ్ళారు. నిన్న జరిగినటువంటి మొన్న జరిగినటువంటి భేటీకి సంబంధించి మీరేమంటారు?
ఆశ గారు, మీకు చర్చలో పాల్గొంటున్నటువంటి మిత్రులకు, inews వీక్షకులకు శుభోదయం అండి. 10 సంవత్సరాల తర్వాత కూడా ఏవైతే ఆస్తుల పంపకాలు, విభజన సమస్యలు అలాగే ఉండటం అనేటువంటిది ఒక రకంగా చెప్పాలంటే మన రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలని, రాజకీయ నాయకుల యొక్క అసమర్థతని తెలియజేస్తుందనే అనుకోవాలి మనం నిర్మోహమాటంగా మాట్లాడాలంటే. మీరు అన్నట్టుగా 2014లో ఇక్కడ కేసీఆర్ గారు, అక్కడ chandrababu నాయుడు గారు వచ్చినప్పటికీ కూడా కొద్ది కాలం సఖ్యంగానే ఉన్న వాళ్ళిద్దరి మధ్యన పొరపొచ్చాలు రావటం, ఓటుకు నోటు కేసు అని చెప్పేసి అని దాంట్లో కేసీఆర్ గారు ఇరికించడం, 5 సంవత్సరాలు అలా గడిచిపోయింది.
అవును
గడిచిపోయినప్పటికీ కూడా కేసీఆర్ గారు ఎంత గడిచారంటే ఈయన ఇవ్వాల్సినటువంటి ఆస్తుల గురించి మాట్లాడకుండా అప్పుడున్న గవర్నర్ నరసింహం గారితో పదే పదే chandrababu నాయుడు గారితో రాయబారం ఏంటంటే, సెక్రటరియట్లో మీకున్నటువంటి వాటా మాకు ఇచ్చేయండి, మేము సెక్రటరియట్ కట్టుకుంటాం. ఎందుకంటే అదేదో వాస్తు బాగాలేదని ఎవరో చెప్పారంటే దాన్ని పడగొట్టి అర్జెంటుగా కట్టేయాలి.
అవును
chandrababu నాయుడు గారు స్టేట్స్మెన్ కాబట్టి, ఆయన అనుభవజ్ఞుడు కాబట్టి అదొక్కటే ఎందుకు, మిగతా అన్నీ కలిపి చేద్దామని చెప్పేసి అది పడనివ్వలేదు. కానీ 2019లో jagan mohan reddy గారు రాగానే ఈయనకు ఎందుకు ఆహ్వానించటం, ఆయన రావటం, ఇద్దరు మీరు అన్నట్టుగా అలయబలై చేసుకోవటం, చక్కగా బంగారు పళ్ళెంలో పెట్టేసి మనకి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి హక్కుల్ని సెక్రటరేట్ మీద ఆయన వదులుకోవటం జరిగింది. దానికి బదులుగా ఆంధ్రప్రదేశ్కి ఏం తీసుకొచ్చారు అంటే ఏమీ లేదు. ఆ తర్వాత 5 సంవత్సరాలు దాన్ని కోల్డ్ స్టోరేజ్లకు పంపించేశారు. ఏదో తూతు మంత్రంగా ఒక కేసు మాత్రం వేసేసి విభజన చట్టం అమలు చేయాలని చెప్పి కోర్టులో వేసి చేతులు దులుపుకున్నారు. ఇది 10 సంవత్సరాల్లో జరిగింది. అయితే ఇందాక మీరు అన్నట్టు ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు గురు శిష్యులు అని చెప్పి చాలామంది అంటున్నారు. ఆ మాట అంటే రేవంత్ రెడ్డి గారి కోపం కూడా వస్తుంది. ఎవరు గురువు ఎవరు శిష్యుడు, మేమిద్దరం సహచరులు అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు.
అవును
ఎంత సఖ్యత ఉన్నా కూడా ఏంటంటే రెండు రాష్ట్రాలని రిప్రజెంట్ చేస్తూ ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి చాలా లిమిటేషన్స్ ఉన్నాయి.
అవును
అలాగే అక్కడ ఉన్నటువంటి విపక్షాలు ఏవైతే ఉన్నాయో, ఇక్కడ బీఆర్ఎస్, అక్కడ వైఎస్ఆర్సీపీ, ఇది జరగకూడదు అని బలంగా కోరుకుంటున్న వాళ్ళు వాళ్ళు.
వైఎస్ఆర్సీపీ.
ఎందుకంటే 10 సంవత్సరాలు వాళ్ళు చేయలేదు కాబట్టి ఇప్పుడు chandrababu నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు వచ్చి చేస్తే క్రెడిట్ వాళ్ళకి వెళ్తుంది, నింద వీళ్ళ మీదకి వస్తుంది అనేటువంటి దాంతో రకరకాల రూమర్స్. ఇందాక మీరు ప్రస్తావించింది కూడా, తిరుమలలో మాకు వాటా కావాలి, పోర్టుల్లో వాటా కావాలి, దాదాపు 950 కిలోమీటర్లు ఉన్నటువంటి దీంట్లో మనకి సాగర్ తీరంలో కూడా వాటా కావాలి, ఇలా అడిగారని చెప్పేసి అని స్ప్రెడ్ చేసిన. ఇవి ఇచ్చినటువంటి ఐడియాలు ఎవరంటే బీఆర్ఎస్ జనాలు స్ప్రెడ్ చేసినటువంటి. తిరుమలలో వాటా వాళ్ళు అడిగారు అనుకోండి, ఇక్కడ మరి యాదగిరిగుట్టలో, బాసర్లో, మిగతా చోట్ల కూడా వీళ్ళు వాటా ఇవ్వాల్సి వస్తుంది కదా. కాబట్టి ఇవన్నీ ఏంటంటే చర్చల్ని చెడగొట్టడానికి కావాల్సినటువంటి పన్నాగాలన్నీ వాళ్ళు పన్నటం జరిగింది. అయితే ప్రజలు ఒక్క సిట్టింగ్లోనే అన్ని పరిష్కారం అయిపోతాయని ఎవరన్నా అనుకుంటే అది అమాయకత్వమే. ఎందుకంటే ఎప్పటి నుంచో 10 సంవత్సరాలుగా పీటముళ్ళు పడి ఉన్నటువంటి దాన్ని సమస్యను పరిష్కారం చేయటం అనేటువంటిది అంత కాదు. నేను కూడా గతంలో చెప్పాను, ఇది జరుగుతుంది అన్నప్పుడు ఏంటంటే రూట్ మ్యాప్ మాత్రమే రెడీ అవుతుంది.
అవును.
ఒక సుహృద్భావ వాతావరణంలో ఇద్దరు ముఖ్యమంత్రులు విఘ్నత కలిగిన వాళ్ళు కూర్చొని మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే ఏ సమస్యలను ఎలా పరిష్కరించాలి అనేటువంటి దానికి ఒక్కొక్క బాట వేయటానికి ఈ మీటింగ్ పనికొస్తుంది అన్నట్టుగానే 3 స్థాయిల్లో వాళ్ళు దాని సమస్యను పరిష్కారం చేయటం. ఇప్పుడు దాదాపు 200 పైన ఆస్తులు ఉన్నాయి అంటున్నారు. దాంట్లో సుమారుగా ఒక 140-150 ఆస్తుల విషయంలో ఎలాంటి వివాదం లేదు, వాటిని ఈజీగానే పరిష్కరించుకోవచ్చు అన్నప్పుడు ఏంటంటే ఆఫీసర్ల స్థాయిలో వేసినటువంటి కమిటీ ద్వారా వాటిని ఫస్ట్ స్టెప్లో చేసుకోవచ్చు.
అవును.
అలాగే అక్కడ కూడా పరిష్కారం కానివి మంత్రులు స్థాయిలో ఒక కమిటీ అంటున్నారు కాబట్టి అక్కడ చేస్తారు.
అవును.
అది కూడా లేకపోతే చీఫ్ మినిస్టర్ స్థాయిలో ఫైనల్గా.
అవును.
అంటే ఒక ఆహ్వానించదగ్గ ముందడుగు అయితే పడ్డది, దాంట్లో అనుమానం ఏం లేదు. అయితే అంతటితోటే అయిపోయిందా అంటే దీనికి ఒక నిర్దిష్టమైన కాల పరిమితి కూడా వాళ్ళు విధించారు. ఒక 2 నెలల లోపలే ఈ ఆఫీసర్ల కమిటీ అనేటువంటిది కూర్చొని చేయాలి, దాని మీద ముందడుగు వేయాలనేటువంటిది మనం ఆహ్వానించదగ్గ విషయం.
అవును, నిన్న బట్టి చెప్పారు.
తర్వాత ఏంటంటే ఆ తర్వాత chandrababu నాయుడు గారి వ్యవహారం ఎట్లా ఉంటుందో మీకు తెలుసు. ఒక విషయం ఏదన్నా ఉంటే ఆయన ఎలా పర్స్యూ చేస్తారో కూడా తెలుసు. దగ్గర దగ్గర ఇప్పుడు 1,20,000 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఇవాళ మరి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు విపరీతమైనటువంటి ఉచితాలు, హామీలు గుప్పించేసినాయి. ఆర్థిక ఇబ్బందులతోటి అప్పుల మీద ఆధారపడుతున్నప్పుడు ఎంత వచ్చినా కూడా వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది కదా. అందుకని త్వరితగతినే దీన్ని పూర్తి చేయడానికి ఇద్దరు కూడా ప్రయత్నం చేస్తారని నేను అనుకుంటున్నాను. కాకపోతే పీఠముడు ఎక్కడ పడుతోంది అంటే ఎక్కడున్న ఆస్తులు వాళ్ళకే సంబంధిస్తాయి అనేటువంటి ఒక ఆర్గ్యుమెంట్ తీసుకొస్తున్నారు. సహజంగా ఆ రోజున రాజధాని కాబట్టి అందరూ పెట్టుబడులు కానీ ఆఫీసులు కానీ అన్నీ ఇక్కడ పెట్టారు.
అవును,
ఆ వాదనకు వస్తే 90% ఆస్తులు తెలంగాణలోనే ఉన్నాయి, కేవలం 10% మాత్రం ఆస్తులు ఆంధ్రాలో ఉన్నాయి.
ఏపీలో.
సో ఎవరు అందరూ కూడా మర్చిపోతున్నటువంటి విషయం ఏంటంటే దీని మీద ఎలా వ్యవహరిస్తారు అనేటువంటి దాని మీదే ఆంధ్రాకి న్యాయం జరుగుతుందా అన్యాయం జరుగుతుందా అనేటువంటిది. ఇప్పుడు క్యాష్ డిపాజిట్స్ ఏముందండి, మీరు చెప్పినట్టు 6,000 7,000 కోట్లు అంటే it's nothing. కానీ ఎక్కడున్న ఆస్తుల మీద హక్కులు వాళ్ళవే అంటే అక్కడ ఆంధ్రాకి వచ్చేది ఏం లేదు, ఓన్లీ 10%.
అవును,
దీన్ని ఎలా అడ్రస్ చేస్తారనేటువంటి దాని మీదే ఈ విషయం అంతా ఉంది. ఇప్పుడు వాళ్ళు కేసీఆర్ గారు 90% మాకే కావాలని వాదిస్తూ 10 సంవత్సరాలు పెండింగ్ పెట్టి వచ్చారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ జనరస్గా 50% ఇస్తామన్నారనుకోండి, అదిగో తెలంగాణ ద్రోహం చేశారు, తెలంగాణ ద్రోహి chandrababu నాయుడు అని కాసుకొని కూర్చున్నారు బీఆర్ఎస్ వాళ్ళు.
అన్యాయం అయిపోయింది.
కాబట్టి ఎలా పరిష్కరించాలన్నా కానీ దాన్ని చాలా చాకచక్యంగా రెండు రాష్ట్రాల ప్రజల్ని కన్విన్స్ చేసే విధంగా ఉండాలి. వీళ్ళేదో ఒంటెద్దు పోకడగా వీళ్ళు తీసుకుంటామంటే అవ్వదు కదా.
దానితో ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ అంటే జాతీయ స్థాయిలో ఉన్నటువంటిది, ప్రాంతీయ పార్టీ కాదు. ఏది నిర్ణయం తీసుకున్నా జాతీయ నేతలతో అగ్రనేతలతో మాట్లాడాలి, రావాలి, దానికి అనుగుణంగా నిర్ణయాలు ఉంటాయి.
అంటే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఉన్నా కానీ తెలంగాణకు వచ్చేటప్పటికి అది ప్రాంతీయ పార్టీ లాగానే అయిపోయిందండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి, అంటే ఆయన మూలాన ఇక్కడికి వచ్చిన మూలాన కొంత ఫ్రీ హ్యాండే నడుస్తూ ఉంది రేవంత్ రెడ్డి గారికి. దాన్ని బట్టి ఎలా పరిష్కారం చేస్తారు ఏమిటి అనేటువంటిది చూడాల్సి ఉంది.
ఓకే,
అయితే విఘ్నాలు కల్పించడానికి మాత్రం రెడీగా ఉంటారు. కాకపోతే ఏంటంటే దీన్ని మరీ ఎక్కువగా లాక్కుండా, ఇప్పుడు ఇందాక వాళ్ళు 7 మండలాలు <clears throat> మీరు తీసేసుకోండి అని డిమాండ్ చేశారు బీఆర్ఎస్ వాళ్ళు.
త్వరితగతిన. అవును,
నేను అడుగుతున్నాను, 10 సంవత్సరాల్లో మీరేం చేశారు? ఒక్కసారన్నా మాట మాట్లాడారా? అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు చేశారా? వీళ్ళు కూడా విఘ్నతోటి ఆ పట్టుబట్టకుండా కేవలం 5 గ్రామాలు ఏదో కొంచెం ఇబ్బంది ఉంది భద్రాచలం పక్కన అని వీళ్ళు అడగటం, దానికి వాళ్ళు ఒప్పుకోవటం అనేటువంటిది ఏంటంటే చర్చలు అనేవి ఆ విధంగా సాగాలి.
భద్రాచలం దగ్గర
పట్టు విడుపులతోటి ఒకటి మీరు ఇస్తే ఒకటి మేము ఇస్తామనే పద్ధతిలో వెళ్ళాలి. కానీ ఖచ్చితంగా ఇదే అని కనుక కూర్చున్నారనుకోండి, ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది. కాబట్టి ఇప్పుడైతే జరిగింది ఏదైతే ఉందో ఒక మనం ఆహ్వానించదగ్గ ఒక ముందడుగు. ముందు ముందు కూడా ఖచ్చితంగా ఇద్దరు కూడా తెలివైనటువంటి ముఖ్యమంత్రులు, సమస్యలను పరిష్కరించుకోవాలనేటువంటి ఒక దీంతో ఉన్నారు. కాబట్టి అక్కడ చర్చలు జరుగుతుండగానే వాళ్ళు అడిగారంట, వీళ్ళు నో అన్నాడంట రేవంత్ రెడ్డి అని రకరకాల బయటికి లీక్లు, అసలు అక్కడ ఏం జరిగిందనేది వీళ్ళు దగ్గరుండి చూసినట్టే మాట్లాడేస్తున్నారు.
వచ్చాయి. అవును, ఇక్కడ ఇవ్వాలి ఆస్తులు అంటే దానికి ఒప్పుకోవట్లేదు రేవంత్ రెడ్డి అనేది.
ఒప్పుకోవట్లేదని చెప్పి వాళ్ళు అడిగారు, తిరుమలలో వాటా కావాలన్నారు, లేకపోతే పోర్టులు మాకు కావాలని చెప్పేసి అన్నారు. ఇలాంటివి ఏంటంటే వస్తూ ఉంటాయి. వీటన్నిటినీ చాకచక్యంగా తప్పించుకొని ఒక లాజికల్ కంక్లూజన్కి తీసుకురావటం అనేటువంటిది విఘ్నులైనటువంటి వాళ్ళు చేయాలి. ఆ డైరెక్షన్లోనే జరుగుతుందని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఎలా జరుగుతుంది.
ఎస్, గుడ్ మార్నింగ్ అండి లక్ష్మణరావు గారు.